ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరు ప్రైజ్లాడండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళే ముందు నేను ప్రార్థన చేసుకుంటాం. మోహనుద్ర మహాగండ సరస్వతుడ నాథ పరిశుద్ధాత్ముడ, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి. గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవమైన రెక్కల కాచి కాపాడి భద్రపరిచిన కృపకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. దయగల తండ్రి, దయగల కృపల తండ్రి, నీ కృప నీ కాపుదల, నీ బలమైన హస్తం, నీ దక్షిణాస్తం చాపని పరిశుద్ధాత్మ తండ్రి నాయన నీ బిడ్డలకి వాక్యం చెప్పుచుండగా నాయన నీ కృప నాపై కుమ్మరించి కనికరించి కటాక్షించి సహాయం చేసి మేలు చేసి దీవించి ఆశీర్వదించమని ఇస్తున్నా అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
అవును తండ్రి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే అండి, ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే నీతో చేసిన నిబంధన రక్తము. నీతో చేసిన నిబంధన రక్తము.
నిబంధన.
నిర్గమకాండము 23వ అధ్యాయము 22వ వచనం చదవండి.
అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధి అయి ఉందును.
అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన యెడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధి అయి ఉందును. చూసారు ఇక్కడ మరి దేవుడు చెప్తున్నాడండి, అయితే నువ్వు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినట్టు యావత్తు చేసినాడు. అంటే దేవుడు మోషేకి అక్కడ ఉన్న ఇశ్రాయేలు ప్రజలకి ఏమైతే చెప్పాడో ఆ కార్యాలన్నీ, ఆ యొక్క ఆజ్ఞలన్నీ పాటించి నడుచుకొని ఎడల దేవుడు అంటాడు మన శత్రువులకు శత్రువుగా ఉంటాడంట, మన విరోధులకి విరోధంగా ఉంటాడంట. ఆయన మనకి మేలే చేస్తాడు కానీ కీడు చేయడంట.
కీడు చేయడు.
అందుకోసం మనం ఎలా ఉండాలండి? దేవుడి మాట ఆలకించాలి. మనుషులకి ఎలా ఉన్నా సరే మనం ఎవరికి భయపడాలి చెప్పండి?
దేవుని.
దేవునికి భయపడాలి. మరి మనల్ని రక్షించిన ఆ సృష్టికర్త, మనం పుట్టించిన సృష్టికర్త యేసయ్యకి మనము ఏం చేయాలి? భయపడి మనం ఉన్నప్పుడు అటండి మరి దేవుడు అంట ఖచ్చితంగా మన శత్రువుని ఏం చేస్తాడు చెప్పండి? మిత్రులుగా మారుస్తాడంట. అన్ని విషయాలు ఆయన ఏం చేస్తాడు చెప్పండి? మేలే చేస్తాడు కానీ కీడు చేయడంట. తర్వాత 23వ వచనం చదవమ్మా.
ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరీయులు, హిత్తీయులను, పెరిజ్జీయులను, కనానీయులను, హివ్వీయులను, యెబూసీయులను వారున్న చోటుకు నిన్ను రప్పించును.
ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరీయులను, హిత్తీయులను, పెర్జీలను, కనానీయులను, హివ్వీలను, యెబూసీయులను వారున్న చోటకు నన్ను రప్పించును.
నేను వారిని సంహరించెదను.
నేను వారిని సంహరించేసారు. ఏమంటున్నాడంటే ఈ ఐదుగురు రాజులు కూడా నేను సంహరిస్తాను, నేను రప్పిస్తాను. నువ్వు దేనికోసమైతే భయపడుతున్నావు, దేనికోసమైతే మరి నువ్వు అధైర్యపడుతున్నావో, ఎవరైతే నిన్ను నీ మీదకి వచ్చి యుద్ధం చేస్తాను కూడా, ఎవరైతే నిన్ను ఆదం చేస్తాను మరి ఇదవుతున్నారో వాళ్ళందరినీ కూడా నేను నాశనం చేస్తాను. ఎవరు చెప్తున్నారండి? దేవుడే చెప్తున్నాడు.
దేవుడు.
ఎవరు చెప్తున్నాడు? మోషేతో చెప్తున్నాడంట. ఇవన్నీ ఈ విషయాలన్నీ ఎవరు చెప్పమనండి? ఆ యొక్క ఇశ్రాయేలుకి, ఇశ్రాయేలు ఇవన్నీ ఇవన్నీ ఇశ్రాయేలుకి నువ్వు పట్టుకెళ్ళి చెప్పమనేసి అంటే దేవుడు స్వయంగా మోషేగా సీనాయి కొండ మీద మరి ఈయన ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు ఇవన్నీ ఆ మాటలు ఆయన చెప్తున్నాడటండి. ఈ ప్రకారంగా మీరు ఉండాలి, ఈ ప్రకారం మీరు చెయ్యాలి. మీ శత్రువుని, మీ విరోధులని, మీ యొక్క మీరు ఎవరైతే జయించాలని కూడా వారందరినీ కూడా నేను మీ కాళ్ళ దగ్గరికి తీసుకొస్తాను. మీరు ఎంత మాత్రమో భయపడక్కర్లేదు. తర్వాత చూద్దామండి 25.
నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను.
నీ దేవుడైన యెహోవా సేవించవలెను.
అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును.
అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును.
నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను.
నేను నీ మధ్య నుండి రోగమును తొలగించను. దేవుని నామానికి మహిమ కలుగు. ఏం చెప్తా తొలగిస్తానంటే రోగాన్ని తొలగిస్తానంటే ఎవరి మధ్య నుండండి?
ఆమేన్.
మన మధ్యన వచ్చిన ఏ రోగమైనా సరే, ఎటువంటి రోగమైనా సరే, ఎంత భయంకరమైన రోగమైనప్పటికీ, మరి ఎటువంటి కరోనా అయినప్పటికీ, ఎలాంటి పరిస్థితులు, ఎటువంటి భయంకరమైన వ్యాధి అయినప్పటికీ దాన్ని ఏం చేస్తాడంటే మరణకరమైన ఏ రోగం వచ్చినా నిన్ను ఏమాత్రము ఏమి చేయదు. నువ్వు తాగిన నీళ్లు, నువ్వు తిన్న ఆహారం అన్నీ కూడా దేవుడు దీవిస్తాడండి. దేవుడు నామానికి మహిమ కలిగి కనుక మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆయనకు వాగ్దానం చేస్తున్న ఒక్కసారి జ్ఞాపకం చేసుకో.
ఆమేన్.
అందుకే నువ్వు నీళ్లు తాగిన ఆహారం తిన్న ఏం చేసుకోవాలి చెప్పండి? ప్రార్థన చేసుకోవాలి.
జ్ఞాపకం చేసుకో.
ప్రార్థన చేసుకుని నువ్వు ఆహారం తిన్నప్పుడు దేవుడు దాన్ని ఏం చేస్తాడు చెప్పండి? ఆశీర్వదిస్తాడు.
దీవిస్తారు.
అపవిత్రమైన దాన్ని పవిత్రంగా మార్చే శక్తి ఎవరికి ఉంది చెప్పండి?
దేవుని
దేవుడికి మాత్రం. అందుకే అంటున్నాడు, నీ ఆహారం నీ పానమును కూడా నేను దీవిస్తాను, నువ్వు భయపడక్కర్లేదు.
దీవించదు
నువ్వు అయ్యో అరణ్యంలో మాకు ఏమీ లేదు కదా, మేము ఈ అరణ్యంలో ఇక్కడ మేము ఇక్కడ ఉంటూ మేము ఏదో తింటున్నాం, ఏదో తాగుతున్నాం, దీనివల్ల మాకు హాని కలుగుతుంది, మాకు రోగం వస్తుందా, అదా ఇదా అని ఏమనుకుంటామో. నువ్వు ఎక్కడ ఉంటప్పటికీ, నువ్వు ఏ దేశంలో ఉన్నప్పటికీ, ఏ ప్రజల మధ్య నివసిస్తున్నప్పటికీ, ఎంత భయంకర పరిస్థితి నువ్వు ఉన్నప్పటికీ కూడా నీ దేవుడు నీకు తోడుగా ఉంటే మరి నువ్వు తాగిన ఆహారం, నువ్వు తాగిన నీళ్లు, తర్వాత నువ్వు తిన్న ఆహారం కూడా ఏమైపోతుంది చెప్పండి? ఆయన ఆస్వాదిస్తే నీకు ఆరోగ్యం, నీకు పూర్తిగా ఆరోగ్యం ఉండేటప్పుడు నీకు రోగం నీ దరిచేరే చేత. ఒకవేళ వచ్చిన రోగాన్ని ఏం చేస్తానంటాడు ఆయన? ఆయన ఆ రోగాన్ని తీసివేస్తాను, ఆ రోగాన్ని నుంచి నిన్ను విడుదల చేస్తాను అంటున్నాడు, నిన్ను స్వస్థపరుస్తాను అంటున్నాడు.
చేస్తాను.
అందుకని నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనే, ఐగుప్తులకు వచ్చిన ఏ తెగులు కూడా నీకు రానివ్వను, ఒకవేళ వచ్చినా స్వస్థపరిచే దేవుడు, స్వస్థపరిచే దేవుడు ఉన్నాడని విశ్వాసంతో నమ్మకంతో మనకు ముందుకు సాగిపోతే అన్ని విషయాల్లో కూడా మనం ఏం చేస్తాం చెప్పండి? విజయాన్ని పొందుకుంటాం. మనకి ఆరోగ్యం సరిగా లేదా, తిన్న ఆహారం వల్ల ఇబ్బంది పడుతున్నావా, చక్కగా ఏ హ్యాపీగా అరుగుదల ఇలా చేస్తాడు. ఇంకా అన్నీ ఆయన ఆస్వాదించాడంటే అన్నీ అట్లా అంతటా అవే జరిగితే కనుక దేనికి భయపడదు కనుక విశ్వాసంతో నమ్మకంతో పట్టుదల కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అన్నిటిని కూడా ఆయనే చూసుకుంటాడు. తర్వాత ఇక్కడ చూద్దామండి 28వ వచనం.
మరియు పెద్ద కందిరీగలను నీకు ముందుగా పంపించెదను.
మరియు పెద్ద కందిరీగలను నీకు ముందుగా పంపుతున్నాను, అవి నీ ఎదుట నుండి హివ్వీలను, కానానీయులను, హిత్తీయులను ఎలా చూసారండి?
అవి నీ ఎదుట నుండి హివ్వీయులను, కనానీయులను, హిత్తీయులను వెళ్ళగొట్టును.
ఏమంటున్నాడండి? పెద్ద కందిరీగలను నేను నీకు ముందుగా పంపించేస్తాను, అవి నువ్వేమాత్రము ఏమాత్రం నేను చేసి చెప్పండి హాని చేయవు, అవి ఏమి కూడా ఏమి చేయకుండా నేను వాటిని నేను ఏం చేస్తాను చేస్తుందే సంహరిస్తాను అంటున్నాడండి. ఏమి కూడా ఎవరు కూడా ఎంత భయంకరమైన వ్యాధులు వచ్చినా, ఎంత భయంకరమైన మరి శత్రు సమూహాలు నిన్ను వెంటాడుతున్నా, ఏమి వచ్చినా సరే ఆయన ఏదైనా చేయగలిగినా సమర్థుడు అనేసి మరి ఇశ్రాయేలుకి చెప్తున్నాడు. అంటే ఇశ్రాయేలుకి వాగ్దానం చేసిన దేవుడు ఈరోజు నీకు నాకు కూడా వాగ్దానం చేస్తున్నాడు. దేనికి భయపడకు. బాధపడుతున్నావా, భయపడుతున్నావా, కుటుంబ సమస్యల వల్ల, ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల, మరి ఆర్థికపరమైన చెప్పుకోలేని సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నావా, భార్య భర్తల మధ్య గొడవలు, దెబ్బలు, ఏది ఏమైనప్పటికీ కూడా నీ జీవితంలో నీ యేసు ఉంటే నీకు అన్నీ కూడా జయమే కలుగుతుంది. అన్నిటిలోనూ కూడా నీకు విడుదల కలుగుతుంది. ఏ చీకటి నిన్ను ఎంత మాత్రమో ఆవరించదు. దానికి మరి దేవుడే నీకు సమాధానం చెప్పగల శక్తిమంతుడు. తర్వాత ఇక్కడ చూద్దామండి.
ఆ తర్వాత 24 నిర్గమకాండము 24 అండి, 4వ వచనం.
మరియు మోషే యెహోవా మాటలన్నీ రాసి ఉదయమందు లేచి ఆ కొండ దిగువ బలిపీఠమును ఇశ్రాయేలు 12 గోత్రములు చొప్పున 12 స్తంభములు కట్టి
మరియు మోషే యెహోవా మాటలన్నీ రాసి ఉదయమందు లేచి ఆ కొండ దిగువన బలిపీఠమున ఇశ్రాయేలు 12 గోత్రములు చొప్పున 12 స్తంభములు కట్టి ఇశ్రాయేల్లో యవనస్తులను పంపగా వారు దహన బలులను అర్పించి యెహోవాకు
ఇశ్రాయేలులలో యవనస్తులను పంపగా వారు దహన బలులు అర్పించి యెహోవాకు సమాధాన బలులుగా కోడెలను వధించిరి.
సమాధాన బలుగా కోళ్ళు. చూసారండి, ఇక్కడ ఏమంటున్నాడంటే ఇక్కడ అంటే మరి దేవుడు కొండ దిగి వచ్చేసిన తర్వాత చేసిన పని ఏంటంటే 12 గోత్రాలకి 12 రాళ్ళు తీసుకొచ్చి ఏం చేశాడు చెప్పండి? ఆయన అక్కడ స్తంభాలుగా నిలబెట్టాడు.
స్తంభం.
స్తంభాలుగా నిలబెట్టి మరి యవనస్తుల బిడ్డలు తీసుకొచ్చి అక్కడ ఏం చేస్తున్నా ప్రార్థనలు చేస్తానంటండి. అక్కడ ఏం చేస్తున్నాడంటే దేవుణ్ణి అక్కడ ఆరాధించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి అక్కడ మరి ఏర్పాటు చేసేటంటే ఎవరండి? మోషే. ఎవరు చెప్పిన మాటలు పెట్టండి? దేవుడు చెప్పిన మాటలు బట్టి దేవుడు ఏదైతే మరి చెప్పాడో, ఏదైతే చేయమన్నాడో అవన్నీ విషయాలు కూడా తూసా తప్పకుండా మీరు జరిగించాలనేసి అంటే ఇక్కడ మరి మోషే వాళ్ళ ఎవరు చెప్తున్నారు?
దేవుడు.
ఇశ్రాయేలుకి వచ్చాడండి ఆయన అక్కడ చెప్తున్నాడండి. తర్వాత 8వ వచనం అమ్మ.
అప్పుడు మోషే రక్తమును తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నిటినీ విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తము ఇదే అని చెప్పెను.
అప్పుడు మోషే రక్తము తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నింటినీ విషయమే యెహోవా మీతో చేసిన నిబంధన ఇదే అని చెప్పి ఏమంటున్నాడంటండి, మరి ఈ దేవుడు మనకు చెప్పిన విధులంటే అన్ని వాగ్దానాలు ఎన్ని నిజమని మనం తెలుసుకోవటానికి ఇది దేవుడు ఏం చేశాడంటే మనకు నిబంధన రక్తం చేశాడంట. నిబంధన ఒకటి ఇచ్చాడంట. ఈ నిబంధన ఎట్టి పరిస్థితుల్లో మీరు మీరిపోకూడదు, ఈ యొక్క వాగ్దానాన్ని ఎట్టి పరిస్థితులు మీరు మరి దాటకూడదు. దేవుడు చెప్పిన ప్రతి నిబంధన, ప్రతి వాగ్దానం మనం ఏం చేయాలి చెప్పండి? మన జీవితంలో నెరవేర్చుకోవాలంటే మన విశ్వాసం కలిగి, పట్టుదల కలిగి, ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఆ యొక్క రక్తాన్ని మనం చేరుకోగలుగుతాం. ఆ రక్తం అంటే ఎవరండి? దేవుడు. అప్పుడైతే కోడుల్ని అప్పుడైతే ఏం చేసేవారు చెప్పండి? ఎడ్డుని బలిచ్చేవారు. కానీ వాటిలో బదులుగా అప్పుడు మన యేసుప్రభు వారి స్వయంగా ఆయన మరి ఆయన రక్తాన్ని ఇచ్చాడు. కనుక ఆ రక్తం, ఆ పరిశుద్ధమైన రక్తానికి మనం చేరువ కావాలంటే, ఆ రక్తంలో మనం కడగబడి రక్షణ పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే ఈ లోకంలో ఉండగానే మనం చేసిన తప్పులు, పొరపాట్లు, అపరాధాలు క్షమించమని దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగి మరి దేవుని పేరట మనం మన ఒప్పులు ఒప్పుకొని, నిజమే తండ్రి, నువ్వు మా కోసం మా పాపల కోసం రక్తాన్ని కార్చావు నాయన, ఆ రక్తం చేత నాకు విడుదల, ఆ రక్తం చేత నా కుటుంబంలో శాపము పాపం అన్నీ కొట్టివేస్తావు, ఆ రక్తం చేత నాకు స్వస్థతని ఎవరైతే నమ్మి విశ్వాసముతో మరి ఆ యొక్క రక్తాన్ని అవి స్వీకరిస్తారో, ఎవరైతే ఆ యేసుప్రభువారిని నమ్ముకుంటారో, ఎవరైతే మరి ఆ యేసుప్రభువారిని నిజదేవుడని తెలుసుకొని నా కోసమే రక్తం చిందించిన యేసుప్రభువారిని తెలుసుకొని నమ్ముకుంటారో వారు ఎవరంటే ధన్యులు. వారు ఎవరండి? పరలోక రాజ్యానికి వారసులు కూడా అవుతారు. కనుక ఆ రక్తం ఎప్పుడు ఇచ్చాడండి? నిబంధన రక్తాన్ని దేవుడు ఇశ్రాయేలుకి మరి ఆ యొక్క ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడే నేను నా కుమారుని లోకానికి పంపుతాను, మీకు రక్షణ నేను ఇస్తానని ముందుగానే ఆయన బయలుపరిచాడు. కనుక ఆ రక్తం, ఆ నిబంధన రక్తాన్ని అంట ఎవరు మీరిపోకూడదటండి, ఇశ్రాయేలు మీరిపోకూడదంటే దేవుడు చెప్పిన రీతిగా వాళ్ళు నడుచుకోవాలంట, దేవుడు చెప్పిన రీతిగా వాళ్ళు ఉండాలటండి. ఇక్కడ చూద్దామండి ఇంకానే 10
ఇశ్రాయేలీయుల
9 9 9.
తరువాత మోషే అహరోనును నాదాబు అబీహు ఇశ్రాయేలీయుల పెద్దలలో 70 మంది ఎక్కిపోయి ఇశ్రాయేలీయుల దేవుని చూచిరి.
తర్వాత మోషే అహరోను నాదాబు అబీహు ఇశ్రాయేలుల పెద్దలలో 70 మంది ఎక్కిపోయి ఇశ్రాయేలున దేవుని చూసిరి.
ఆయన పాదముల క్రింద నిగనిగలాడు
ఆయన పాదముల కింద నిగనిగలాడు
నీలమయమైన వస్తువులన్నిటియు ఆకాశమండలపు తేజము వంటిదియు ఉండెను.
నీలమయమైన వస్త్రం వంటియు ఆకాశమండలపు తేజం వంటిది ఉండి చూసారంటే నిగనిగలాడు నీలం వంటి వస్త్రం వంటిది ఆ యొక్క దాన్ని చూసారంట. దేవుని పాదాల క్రింద ఉందంట. దేవుని పాదాల కింద చూసారంట. దేవుని చూడలేదు కానీ దేవుడి పాదాల కింద చూసినప్పుడు కూడా ఆయన నిగనిగలాడిపోతూ ఆ యొక్క వెలుగు, ఆ యొక్క ప్రకాశం వీళ్ళంతా ఎవరు చూసారంటే ఆ 70 మంది యొక్క మరి పెద్దలు చూసారంటే. ఆ 70 మందిని మోషే మరి ప్రజలకు న్యాయం తీర్చడం కోసం, ప్రజల్ని నడిపించడం కోసం మరి మోషే ఆ యొక్క ఇంత మందిని నడిపించడానికి ఆయనకి ఏమి బలం సాలదు కనుక మరి దేవుడు ప్రేరేపణ ప్రకారంగా 70 మందిని దేవునిలో భయము భక్తి కలిగి దేవుని విశ్వాసంతో పరిశుద్ధాత్మతో ఎన్నుబడిన వారిని 70 మందిని ఎన్నుకున్నారు. ఆ 70 మంది కూడా ఎవరిని చూసారంటే దేవుని పాదాల దగ్గర ధూమవర్ణం అదా అవన్నీ చూసినప్పుడు అంటే వాళ్ళు ఎంతగానో ఆశ్చర్యపోయారంటే, ఎంతగానో మరి దేవునిలో ఇదైపోయారంటే. ఇక్కడ చూద్దామంటే తర్వాత 11వ వచనం, ఆయన ఇశ్రాయేల్లోను ప్రధానులకు ఏ హాని చేయలేదు.
ఆయన ఇశ్రాయేలీయులలోని ప్రధానులకు ఏ హాని చేయలేదు. వారు దేవుని చూచి అన్నపానములను పుచ్చుకొనిరి.
వారు దేవుని చూసి అన్నపానం చేసిన ఎట్టి పరిస్థితుల్లో దేవుడు అంటే అక్కడ 70 మంది వాళ్ళు వచ్చారు, దేవుని పాదాలు చూశారు, వస్త్రం చూశారు తప్ప కానీ దేవుని చూడలేదు కనుక వాళ్ళకి ఎవరికి ఏ హాని జరగలేదంటే ఏమి అంటే అక్కడ యాజకుడు తప్ప ఎవరు వచ్చి, మోషే తప్ప ఎవరు చూసినా అక్కడ భయంకరమైన పరిస్థితే. కానీ ఇక్కడ వీళ్ళు చూసినప్పుడు కూడా వాళ్ళకంటే ఏ హాని జరగకుండా దేవుడు అంటే వాళ్ళనే కాపాడండి. ఎందుకంటే వాళ్ళని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకుని ఎన్నుకున్న వారు దేవుని సేవ చేసినప్పుడు ఏ హాని రాదు, ఏ విధమైన మరి ఉగ్రత దిగిరాదు, ఏది కూడా జరగదు. కానీ దేవుని మాటను కూడా మన ఇష్టానుసారంగా చేయాలనుకుంటే మాత్రం సాతాను ఏం చేస్తా చెప్పండి, ఏదో మనం దెబ్బకొట్టాలని చూస్తుంది. ఇక్కడ దేవుడు రాజ్ఞ అయింది కనుక దేవుని చూసినప్పుడు కూడా వీళ్ళకి ఏ విధమైన హాని కూడా జరగకుండా ఎవరు కాపాడారండి? దేవుడే కాపాడండి. దేవుడే వీళ్ళని ప్రేమించేటటువంటి. తర్వాత ఇక్కడ చూద్దామండి.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు కొండెక్కి నా యొద్దకు వచ్చి అచ్చట నుండుము.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు కొండ ఎక్కి నా వద్దకు వచ్చి అచ్చటి నుండుము.
నీవు వారికి బోధించినట్లు నేను రాసిన ఆజ్ఞలను ధర్మశాస్త్రమును రాతి పలకలను నీకు ఇచ్చేదనగా
నీవు వారికి బోధించినట్లు నేను రాసిన ఆజ్ఞలను ధర్మశాస్త్రమును రాతి పలకలను నీకు ఇచ్చేదను. దేవుడు ఏం చెప్తున్నాడంటే నీవు మరి ఆ ప్రజలు ఎవరిని తీసుకురావద్దు, నువ్వు ఒక్కడవే రా, నువ్వు ఒక్కడవే కొండ ఎక్కు, నువ్వు కొండ ఎక్కితే అక్కడ నేను ఏం ఇస్తాను చెప్పండి, ఈ ప్రజలకు ధర్మశాస్త్రాన్ని ఇస్తాను. తర్వాత ఏమి ఇస్తానంటే నేను రాతి పలకల మీద నా ఆజ్ఞలను కూడా వాళ్ళకి నేను ఇస్తానని అంటే ఎవరు చెప్తున్నారంటండి? స్వయంగా దేవుడే మోషేతో మాట్లాడుతున్నాడు. దేవుడే స్వయంగా మోషేకి చెప్తున్నాడంట. మరి వాళ్ళందరినీ రమ్మని పిలుస్తలేదు, కానీ ఎవరిని పిలుచుకున్నాడు చెప్పండి? మోషేని మాత్రం పిలుచుకున్నాడటండి. మరి దేవుని దృష్టిలో ఎంతోమంది కనపడచ్చు, కానీ దేవుడు కొందరిని ఎన్నుకుంటాడు, కొందరిని ఏర్పాటు చేసుకుంటాడు, కొందరితో మాత్రమే దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? దేవుని సేవకు నిలబెట్టుకుంటాడు అనమాట. అలాగే ఇక్కడ మోషేని దేవుడు నిలబెట్టుకున్నాడు, మోషేని నాయకుడిని చేశాడు. మోషేని ఇశ్రాయేలు ప్రజలకే నాయకుడిగా ఆ ప్రజల్ని ఆ కష్టంలోని, ఆ బాధల్లోని, ఐగుప్తు బానిసత్వంలోంచి బయటికి మరి తీసుకురావటానికి ఎవరిని వాడుకున్నాడండి? మోషేని వాడుకున్నాడు, అహరోను వాడుకున్నాడు దేవుడు. అలా కొందరు దేవుడు వాడుకుంటాడండి. ఇక్కడ చూద్దామండి. తర్వాత
అతడు పెద్దలను చూచి, మేము మీ యొద్దకు వచ్చు వరకు ఇక్కడనే ఉండుడి.
అతడు పెద్దలను చూసి, మేము మీ వద్దకు వచ్చే వరకు ఇక్కడనే ఉండుడి.
ఇదిగో అహరోనును హూరును మీతో ఉన్నారు.
ఇదిగో అహరోనును హూరును మీతో ఉన్నారు.
ఎవరికైనాను వేజ్యమున్న యెడల వారి యొద్దకు వెళ్ళవచ్చునని వారితో చెప్పెను.
ఎవరికైనాను వ్యాజ్యమున్న వేళ వారు వెళ్ళవచ్చునని వారితో చెప్పు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఇదిగో మరి దేవుడు నన్ను రమ్మన్నాడు కనుక నేను దేవుని దగ్గరికి వెళ్తున్నాను, దేవుని కొండ ఎక్కుతున్నాను కనుక మీరు ఎవరు కూడా మరి దెబ్బలాటలు గొడవలు ఏమైనా ఉంటే కనుక ఇక్కడ అహరోను తర్వాత హూరు ఉన్నారు కాబట్టి వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి మీ వ్యాజ్యాలని వాళ్ళకి చెప్పండి, మీకు వాళ్ళు ఏం చేస్తారో న్యాయం తీరుస్తారు. నేను ఎలాగైతే మీకు న్యాయం చెప్పేదాన్ని అలాగా న్యాయం చెప్తారు. కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవలు ఆడుకోవద్దు, మీరు ఎట్టి పరిస్థితుల్లోని మరి నేను లేను కదా మీ ఇష్టానుసారంగా ఉండొద్దు అనేసి అంటే హెచ్చరించి మరి మోషే అంటండి వెళ్ళాడంటే ఎక్కడికి వెళ్ళాడు ఇక్కడ చూద్దామండి. 15 వచనం అమ్మ.
మోషే కొండ మీదకి ఎక్కినప్పుడు
మోషే కొండ మీదకి ఎక్కినప్పుడు
ఆ మేఘము కొండను కమ్మెను.
ఆ మేఘము కొండను కమ్మెను.
యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచెను.
యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎప్పుడైతే మోషే కొండ ఎక్కాడో, కొండ ఎక్కగానంటండి ఏమైందంటండి, ఆ మేఘం అట్ట కమ్మేసిందంట. ఆ మేఘంలో ఎట్టి పరిస్థితుల్లో మోషే కనపడట్లేదు. ఏం కనపడుతుంది చెప్పండి? మేఘమే కనపడుతుందంట. కొండ ఎక్కగానే మేఘం కమ్మిందంట. ఎంత గొప్ప సంగతి, ఎంత గొప్ప ఇదండి. ఆ మేఘం ఎప్పుడు కమ్మిందంటే దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావం ఎవరి మీద ఉంది చెప్పండి?
మోషే.
మోషే మీద ఉంది. కనుక మోషే మరి ఇక్కడ ఏం చేస్తున్నాడు ఇక్కడ చూద్దామండి. చూడండి,
యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచెను.
యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచెను.
మేఘము 6 దినములు దాన్ని కమ్ముకొనెను.
మేఘము 6 దినములు దాన్ని కమ్ముకొనును.
ఏడవ దినమున ఆయన ఆ మేఘములో నుండి మోషేను పిలిచినప్పుడు
ఏడో దినమున ఆయన ఆ మేఘములో నుండి మోషేని పిలిచిన చూసారంటండి. 6 దినాలు కూడా ఆ మేఘం మోషేని కమ్ముకొని ఉందంటండి. అలా కమ్ముకొని ఉన్న ఆ మేఘంలోంచి అంటండి దేవుడు అంటే మోషేని పిలిచాడంట. ఏ రీతిగా పిలిచాడు చూడండి ఇక్కడ మోషేని.
యెహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలీయుల కన్నులకు కనబడెను.
యెహోవా మహిమ ఆ కొండ శిఖరం మీద దహించే అగ్ని వలె ఇశ్రాయేలుల కన్నుల్లో కనబడి. దేవుని నామానికి మహిమ. చూసండి, యెహోవా మహిమ అంటే ఆ కొండల శిఖరం మీద కనబడదంట.
ఆమేన్.
ఎవరికే? కింద ఉన్న ఇశ్రాయేలు అందరూ చూస్తున్నారంట. పైన కొండ మీద ఎవరున్నారండి? మోషే ఉన్నాడంట. ఆ మేఘము కమ్ముకోవడం ఇవన్నీ చేయడం ఎవరు చూస్తున్నారు చెప్పండి? అక్కడ ఉన్న ఇశ్రాయేలు అందరూ చూస్తున్నారంట. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు, దేవుని యొక్క అద్భుతాలు మరి నిన్ను ఎరగని ప్రజలు చూడాలి, నీ ఇంట్లో వాళ్ళు చూడాలి, నీ పట్ల దేవుడు చేసిన కార్యాలు చూడాలి, దేవుని పట్ల చేసిన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూడాలి. దేవుని మహిమను నీ ద్వారా కనపరచాలంటే నువ్వేం చేయాలి చెప్పండి? దేవునిలో ఉన్న శక్తిని నువ్వు కనపరచాలంటే నువ్వు ప్రార్థనలో ఉండాలి, ప్రార్థించాలి, దేవుని సన్నిధికి రావాలి, దేవుణ్ణి అడగాలి. ప్రభా ఎంతోమందికి ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు దేవుడు తండ్రి, నా కుటుంబంలో కూడా ఒక అద్భుత కార్యం చేయమని మనం కూడా ఏం చేయాలి చెప్పండి? దేవుణ్ణి అడగాలంటే అడిగినప్పుడు దేవుడు సాయం చేస్తారంటే ఇక్కడ వీళ్ళు ఎలాగైతే కన్నులారా ఆ యొక్క మేఘమును ఆ కొండ మీద ఉన్న మరి అదంతా ఎలాగైతే దేవుడు ఒక దేవుడు మోషేని ఏ రీతి కమ్ముకున్నదో ఎలా చూడగలుగుతున్నారో అలాగే నువ్వు కూడా దేవుని మహిమ చూడాలంటే నువ్వు ఎలా ఉండాలి చెప్పండి? పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, నిజాయితీగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఆరాధించే బిడ్డగా, దేవుని సేవించే బిడ్డగా, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు దేవుని యొక్క దర్శనాన్ని నువ్వు చూస్తావు, దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు. నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడో ఆశీర్వదిస్తాడు. అటువంటి మహిమను, అటువంటి కృపను మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి చెప్పండి?
దేవుని
ప్రార్థించాలండి. మరి ప్రార్థన చేసుకుందామండి. మోహనుతుడా, మహాబలుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
రాజా, రక్షక, నాద, పరిశుద్ధాత్మ తండ్రి, ఈ రోజు ప్రభు ఇక్కడికి వచ్చిన బిడ్డలందరినీ తండ్రి నాయన ఎవరు నా బాధ తీస్తున్నా, నా దుఃఖం తీస్తున్న వేదనతో కన్నీరు కారుస్తున్నారో వారి కన్నీరు నాట్యంగా మార్చమని అడుగుతున్నాను.
అవును.
వాళ్ళ కుటుంబంలో సమస్యలు వేస్తున్నాములో కొట్టివేమని అడుగుతున్నాను తండ్రి.
అవును తండ్రి. ఆమేన్.
ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి, వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి అయ్యా నాయన. వ్యాపారాలు బిడ్డలకు వ్యాపారాలు అభివృద్ధి కలగజేయండి, వ్యాపారాలు నాయన తన బిడ్డ కూడా కావాల్సిన ధనాన్ని సమకూర్చమని అడుగుతున్నాను తండ్రి. రాజా, రక్షక, నాది ఈ రోజు ఎవరైతే ఆపరేషన్ చేయించుకుంటున్నారో తండ్రి వాళ్ళకి మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా బయటకు వచ్చే కృప దయచేయమని.
దయచేయండి.
ఈ రోజు డెలివరీ అయితే బిడ్డలకు సులువైన డెలివరీ అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను నాయన. ఈ రోజు ప్రభా రేపు కూడా ఎగ్జామ్ రాస్తున్నారు తండ్రి. ఇదిగో పాప నాయన ఉద్యోగ రీత్యా పరీక్షలు రాస్తుండగా ప్రభా నీ బిడ్డల తండ్రి నువ్వు చేపట్టి పరీక్షలు రాయించి తండ్రి మంచి మంచి ఉద్యోగాలు వచ్చే కృప యేసు నామములో కలుగును గాక. ఆశీర్వదించండి, దీవించండి, నీ కృపను కృప అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక కృప చూపించండి, కరుణ చూపించండి నాయన. చంటి బిడ్డలు ఉన్నారు తండ్రి, పెద్ద బిడ్డలు ఉన్నారు బాబయ్య తండ్రి నాయన. ఎవరికి కూడా ఏ విధమైన అనారోగ్యం రాకుండా ఆరోగ్యం బలము శక్తి కృప తెచ్చిన హాస్పిటల్లో ఎంతోమంది రోగులు ఉన్నారు, వాళ్ళు స్వస్థపరచండి, రక్తం చేత కడగండి నాయన. రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకు పరిశుద్ధాత్మ దయచేయమని అడుగుతున్నాను తండ్రి. గృహాలు పొలాలు అమ్మాలని ఎదురు చూస్తున్న బిడ్డలు త్వరగా అమ్మే కృప యేసు నామములో కలుగును గాక. గృహాలు కొనుక్కోవాలని ప్రభు తన స్థలాలు కొనుక్కోవాలని ఆస్తి ఎదురు చూస్తున్నవారు నాయన కొనుక్కున్న కృపను యేసు నామములో కలగజేయండి. రిక్షా డ్రైవర్ కానీ విమానం డ్రైవర్ నీ కృప నీ కాపుదల నుంచి ప్రతి బండి ముందు మీరుండి నడిపించినప్పుడు ఎవరికి ఏ ఆపద రాకుండా మీరే కాబట్టి క్షేమంగా సురక్షితంగా వాళ్ళ ఇంటికి తీసుకున్నారు. చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించి మీ కృప నీ కాపుదల నుంచి సహాయం చేయండి. మా ప్రార్థన గోపురం ఉంది ప్రభా. ఎంతమంది అయితే ఫోన్ చేసి ప్రార్థన చేసుకున్నారో అందరూ విడిపించిన వారికి నాయన సహాయం చేయండి. వారి కష్టం, బాధ, వేదన తీసివేసి తొలగించమని అడుగుతున్నాను తండ్రి. నాయన అన్ని విషయాల్లో మేలు చేయండి అయ్యా, దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది వాక్యం వింటున్నారో తండ్రి, వాళ్ళ కుటుంబాల్లో ప్రభు ఏ రీతిగా నలిగిపోతున్నారు, వాళ్ళ కుటుంబాల్లో తండ్రి బాధ, వేదన, దుఃఖం ఎరుగున్న దేవుడు తండ్రి వాళ్ళ కన్నీటిని చూసి ప్రభు నాయన వాళ్ళ విడుదల యేసు నామములో కలుగును కాక. వరి శరవర వరి కందర వరి కంబర వరి కందర దరశరవ రిషికర కుటుంబంలో తండ్రి గల్లులు పెడుతున్న ప్రతి దుష్ట దురాత్మశక్తులు యేసు నామములో గద్దించి బంధించి తండ్రి ప్రతి కుటుంబం విడుదల కలుగును కాక. చీకటి శక్తులు ఏలుబడి నుంచి విడుదల కలుగును కాక తండ్రి. ప్రతి కుటుంబంలో చీకటిని తొలగించిన ఆయన నీ వెలుగుతో నింపమని అడుగుతున్నాను. శాంతి సమాధానం కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. నాయన భార్య భర్తల మధ్య గొడవలు తండ్రి, నాయన తల్లి బిడ్డల మధ్య గొడవలు ప్రభు తండ్రి, అత్త కోడల మధ్య గొడవలు, ఇవన్నీ కారణం దుష్టుడు యేసు నామములో గద్దించి బంధించిన అగ్ని చేత కాల్చి విడుదలను విజయాన్ని చేకూర్చి దీవించి ఆశీర్వదించమని యేసు శక్తివంతమైన నామమున ప్రార్థన మీకు సమర్పిస్తున్నామా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. God bless you.